ఇద్దరు పిల్లగాళ్ళు కానాడు బడికి పోయి ఇంటికి వస్తాంటే వచ్చే పిల్లగాళ్ళు అనుకున్నారు. ఆగో ఇన్ని రోజులు బట్టి మా నాన్న రాజ్యం వెళ్తాను, రాజ్యం ఎట్ట వెళ్తాను అందాక పోయి చూసేస్తామా అని. అలలా కచ్చిరు ఏటికి వస్తా రాను రాను నడువుల్లో ఉన్నది కన్న తల్లి వీరసేను ఇలా కచ్చిరి కాడికి ఎప్పుడు వచ్చినారా?
కొడకా చక్రవర్తి రాజా, కొడక చక్రవర్తి రాజా, కొడక పుష్పరుడా, ఇవాళ మాత్రం 5 ఎకరవాడి కచ్చిరి కచ్చిల్ల 10 ఎకరవాడి నా దగ్గరకు వచ్చిల్లా కొడుకులారా. కొడక ఎందుకంటా వచ్చినారో నా ఈ కొడకా, నువ్వు ఏమక్కర పడ్డది రా నా ఈ కొడకా. కొడక చక్రవర్తి రాజా, కొడక పుష్పరుడా, ఇవాళ మాత్రం 5 ఎకర పడ్డదా 10 ఎకర పడ్డదా, రాసుకోను పేరు లేక వచ్చిల్ల, చదువుకోను పుస్తకాలు లేక నా వేటికి వచ్చిల్ల నానా. అయ్యా మనసులో నా మాటలైనా నా ఈ కొడకా, నాకు మీరు చెప్పలేరా నా ఈ కొడకా. కొడక చక్రవర్తి రాజు, కొడక పుష్పరుడా, ఇవాళ మాత్రం ఎందుకొరకు ఈ రచ్చకొచ్చిల్ల నానా. కొడకా చక్రవర్తి రాజా, ఎందుకు వచ్చిర్రా ఈ కచ్చిరి కాడికి?
కానీ నాన్న ఒక్క మాట, మరి చదువుకొని బుక్కు లేక ఇందాక రాలే, రాసుకున్నావా పెన్ను లేక రాలే, పల్లె ఉన్న పంతులు ఎత్తు మాట అన్నే. అదో ఆట వెనక సోపదారుతో తీట మాటలు ఎవరు మమ్మల్ని తిట్టలే. బల్లలకెళ్ళి కత్తిరి కాడికి వచ్చే వరకు ఒక బంగారు సింహాసనం వదిలిపెట్టి పక్కన చెక్క గురి చేసుకొని రాజ్యం వెళ్తాను. ఈ రాజ్యం మనది కాదా, ఈ దేశం మనది కాదా, ఎవరికి ఏదైనా జీతం ఉన్నావా నాయన?
కొడకా చక్రవర్తి రాజా, ఇవాళ మాత్రం అనగా ఈ రాజ్యం తల్ల కింద రాజ్యం వెళ్తాను. ఎవరికన్నా జీతం ఉన్నావా? ఒకవేళ మాత్రం నీకంటే దండివాడు దత్తకుడు ఎవడు ఉన్నాడు అన్నాడు. కొడకా ఈ రాజ్యం నాది కాదు, మీరు నా కొడుకులు కాదు, ఇంటికాడ ఉన్నది మాత్రం వీరలక్ష్మీదేవి మీ తల్లి కాదు, కడుపుతోని కడిపించి కన్న తల్లి కాదు. కొడకా చక్రవర్తి రాజా, ఈ రాజ్యం వెళ్ళడం మాత్రం నిస్తగిరి పట్టమే లేదు. మీ నాయన పేరు మాత్రం నిస్తగిరి మహారాజు, మీ తల్లి కంచుదేవి. అగో మీరు పుట్టినాక మాత్రం నిలవార వెళ్ళ ముందుకే తల్లికి మాత్రం మరణగండం వచ్చింది. అగో తల్లి చచ్చిపోయేటప్పుడు నన్ను పిలిచి మాత్రం మిమ్మల్ని ఇద్దరు తీసి నా కాళ్ళు చేసింది నాన్న. అగో భర్త మాత్రం నా పెద్ద కొడుకుడు చక్రవర్తి రాజును రాజ్యం వేలో అన్నది. అగో చిన్న కొడుకును మాత్రం చక్రవర్తి రాజు పాదపోయేవన్నది కొడుక. అగో అలనాడు మాత్రం రాముడు రాజ్యం వేలినప్పుడు భర్తను ఎట్లా పాదపోయేసిండు గట్ల చిన్న కొడుకును మాత్రం పాదపోయేవన్నది కొడుక. కొడక రారా కొడక కొడక చక్రవర్తి, కొడక రారా కొడక కొడక చక్రవర్తి, చిన్ననాడు నుంచి సాదుకున్నానా కడిపించి కన్న తల్లి కాదు వీరలక్ష్మీదేవి, మీ అవ్వ మాత్రం కంచుదేవి. అగో మీ నాయన మాత్రం మన నిస్తగిరి మహారాజు. వాళ్ళు చచ్చిపోయేటప్పుడు మిమ్మల్ని తీసి మా చేతులు పెడితే కంటికి రెప్ప ఎట్లా కాపుంటుందో అగో అరిచేతులు నీళ్లు పోసి వరి ములకం చాదినట్టు అగో మిమ్మల్ని కాకి నమ్ముకుంటా గద్దకు నమ్ముకుంటా అగో మిమ్మల్ని మాత్రం చాదుకున్నాము నాన్న. అయ్యో కొడకా కొడక చక్రవర్తి రాజా, అగో ఇవాళ మాత్రం అనగా నేను రాదుకున్న తండ్రిని గాని నేను రాజును కాదు, నీ అయ్య కింద మంత్రి తను వేసిన నాన్న.
పిల్లలు
కొడక రారా కొడక కొడక చక్రవర్తి, కొడక రారా కొడక కొడక పుష్పారూఢా కొడకా, నీ అయ్య కింద మాత్రం జీతం ఉన్నా 10 రూపాయలు ఇస్తే నేను పొట్ట వస్తున్నా. అవ్వ నేను మాత్రం రాజును కాదు నానా.
గానాడు వీరసేనుడు ఇద్దరు కొడుకుల దగ్గర తీసుకున్నాడు. కొడకా చక్రవర్తి రాజా, కొడకా పుష్పరుడా, అవ నిన్ను కన్న వాళ్ళు చిన్ననాడే చచ్చిపోయిన కొడక, మీ కన్న వాళ్ళ ప్రాణం పోంగా మిమ్మల్ని ఇద్దరు తీసి నా చేతులు పెడితే ఇన్ని రోజులు బట్టి కొడుకు లేని భ్రమ, బిడ్డ లేని భ్రమ సాది సవరించి పెంచి పెద్ద చేసిన వీరసేనుడు జరిగిన చరిత్ర ఎప్పుడు చెప్పిండో బుద్ధిగానం వచ్చిన పిల్లగాడు చక్రవర్తి మహారాజు గుండెడు వేగులు గుబేలు వల్లే పండే కార్యం పోర్రబడ్డదేవా. అమ్మ అది నారాయణుడా నారాయణ,
నారాయణ
ఇక బాలుడు చక్రవర్తి చక్రవర్తి అమ్మ గిరగిరా ఉరికచ్చి ఓ దేవుడా, వీరసేన కాళ్ళ మీద ఒరిగినాడా, మేము అమ్మగన్నార మేము పుట్టినావా, మేము నాన్నగన్నార మేము పుట్టినావా, నాయన వీరసేన మేము పుట్టినాడే అమ్మని దాచుకున్నావా, మేము పుట్టినాడే అయ్యను దాచుకున్నావా, అవ్వ చనిపోయారు మాకు బాకీ లేవా, మా తండ్రి అనురాగం మాకు బాకీ లేవా, మా బతుకు మీద మళ్ళీ అయ్యా నాయన, మా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ నాయనా. చిన్ననాడు మామయ్య రాజుల ప్రాణం పోంగా మమ్మల్ని తీసి చేతిలో పెడితే ఈ పొరగాళ్ళు పాడవాడ, ఈ పొరగాళ్ళు ఎవరి గల్ల ఎవరి పిండమని మా మీద నీకు అట్టకు రాలేదా నాయన? మా మీద నీకు కోపం వచ్చి నీ పెద్ద నేను తీసి మా గొంతులు వేసి నొక్కి పడితే బుక్కెడంత ప్రాణం అక్కురంగా ఆనాడు ఏ పోగునానా. మమ్మల్ని ఎందుకంటే నాయన ఇక సాధిలోగా బాకీ కాదు నాయన. నువ్వు కాళ్ళు మొక్కిన కానీ తీరబోదు. వాళ్ళు ఇద్దరు కొడుకులమ్మా కొడుకులమ్మా, వాళ్ళు కాళ్ళ మీద ఒరిగినారు ఒరిగినారా.
ఇద్దరు కొడుకులు గిదగిద గిదగిద ఉరికొచ్చి నానా సాధన భాగ్యం చదివేరాలరా, మమ్మల్ని ఎందుకు చదివిన నానా, ఈ రాజ్యానికి దేశానికి ఆశపడి మా రెండు కాళ్ళు బట్టి గోడ కొడితే ఏ గోడ కొట్టా మా పాలు వెళ్ళి పో పొంది మీద కడక మలుసురా, ఇవాళ ఎందుకు చదివిన సాధన భాగ్యట్లదే రా అన్నావు కొడక. ఇక వద్ద వద్ద రారా నా కాళ్ళు మొక్క రాజు, నువ్వు రాజులా కొడుకు, నువ్వు రసలీలా ములకాలు, రాళ్ళు ముక్కే బచ్చి రాళ్ళే ముక్కాలే, రట్టాలు ముక్కే బచ్చి రట్టాలు ముక్కాలు అన్నారా. ఇవాళ రాళ్ళు ముక్కే బచ్చికి రట్టాలు ఇవిడై, రట్టాలు ముక్కే బచ్చికి రాళ్ళు ఇవిడై అన్నారు కొడక. చక్రవర్తి రాజా నువ్వు ఒక్క మాట నువ్వు సాధన బాధ్యత వేరే నాన్న. అరే రే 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 రేపు నేను కొడుకు కొమ్మలేను, నీ బిడ్డబాబ లేను, నా ఒంట్ల బలం ఉన్నప్పుడు ఎవరితో అక్కర్లేదనుకుంటావు, ఒంట్ల బలం తెచ్చి మంచాల పడ్డనాడు అరుచుకున్న తనకు మళ్ళీ మనిషి కావాలన్నారు. రేపు సాధినందుకు మాత్రం నేను రేపు మంచాల పడితే మా నాయన మాత్రం మంచాల పడ్డాడు సాధినోడు అని బుక్కడు బో పెడితే నాకు అంతే పుణ్యలోకం నానా. అట్లగాక పేరా అట్లా కాకపోయినా నా కర్మ తక్కువ. రేపు రేపటి కల్లా ఎవరికాయ కొరికి బ్రహ్మకు ఇంపినాడు. నేను దెబ్బ కూడా చచ్చిపోతే సాధన తండ్రి చచ్చిండా అని నువ్వు ఎత్తుకపోయి మాత్రం కట్టెల్లా దానం ఎత్తే నాకు అంతే పుణ్యలోకం చాలు అన్నాడు. ఇక దండరెక్క బట్టి కొడుకులాను చూడు, ఆ లేవనెత్తినాడా ఆ మంత్రి వీరాసేనా, ఆ కళ్ళ దుఃఖమైనా నా కడుపు కత్తినాడా. కొడకా చక్రవర్తి, మీరు పిల్లకాయలు ఇవాళ ఏడితే బనాబా కాదు. ఇన్ని రోజులకున్న రాజుల కొడుకు రసలీల మొలకలు పెట్టి ఇవాళ మాత్రం బుక్కడ అన్నం తిని తలిసేత అన్నం తినచ్చి ఈ రాజ్యాలు నువ్వు పరిపాలన చేయాలి. కొడకా, ఇన్ని రోజుల బట్టి నేను మాత్రం రాజ్యాలు నేను పరిపాలన చేసిన కానీ ఇక మాత్రం నా సఖ్యం కాదు. రారా కొడక చక్రవర్తి అనగానని మాత్రం మంత్రి వీరసేనుడు చూడవమ్మా. కొడుకులు తీసుకొని మాత్రం లోగిళ్ళు పోయి తలిసేతు బుక్కడ అన్నం తినొత్తు రా కొడుకాని. అగో ఆనాడు మాత్రం మంత్రి వీరసేనుడు కొడుకులను తీసుకొని ఉన్నాడా. కొడుకులను తీసుకొని రారా కొడుక చక్రవర్తి రాజా అని అరే తండ్రి ముగ్గురు మాత్రం బయలుదేరి తొవ్వటి రాబట్టినమ్మా. వాళ్ళు వారి మేడ వెళ్ళినారు, వారి మేడ దాటలే.
అరే
అది దాని నిద్రముచ్చు, అది ఎవరికి ఎప్పుడు కొనదు.
అందుకే గిట్ల ఎగురన్నానే గ్యాప్ దాకా అక్కడ దాకా వచ్చింది, రెచ్చికాయలు దాకా వచ్చింది వాన, కానీ ఇట్లేదు వాన.
అందుకే కదా మరి. అరే రే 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 కొడక చక్రవర్తి రాజా రమ్మని కొడుకు మాత్రం పుష్పుడు ఏమని పెట్టుకొని చూడవమ్మా. 33 మూల గురుదులు దాటి 72 దేవ గురుదులు దాటబట్టాడమ్మా. గట్ల లోకి లావేటికైనా వాళ్ళు కూడా అన్నరే. గట్ల లోకి లావేటికైనా రమ్మని మాత్రం కొడుకులు ఎమ్మని పెట్టుకొని అరే రే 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 లోగిళ్ళ ముందుకు ఎప్పుడు మాత్రం రావచ్చమ్మా. ఆ లోగిళ్ళ ముందుకు ఏమన్నా ఉన్నాడమ్మా కొడుకులారా, మీ అవ్వని పిలుస్తా ఆగరా ఉన్నదానమ్మా.
తిరిగా
అబ్బో
మీ అవ్వ ఆగరా.
అబ్బో.
కూరగాయలు పర్వతాలు
ఇస్తోడు పెద్ద చెట్టు అయితే ఇరిచేది తిరిచి పాడుగా
అంతే అంతే పరదారి
కోళ్ళు ఇరిచేది పోద్దిగా.
ఎట్టాడు గొల్లాలు.
రామా దేవా
శరణ శరణ దేవతలార శరణ పరార వర బొమ్మలార వర దేవతలా గురువురు పంతులార గుడి పంతులార కూర్చున్న పెద్దలారా గుణవంతులారా ఒక్క రెండు దండాలు ఉరరావా.
రామ రామ కరమయ్యే రామ కరమయ్యే
ఏర్పడి ఏమ్మ ఓ కొమ్మ ఓ నీళ్ళు వేడి తుంగ భద్రకాళి తులిసాడవమ్మ శక్తి వైకుంఠాలు జగవీరవమ్మ జగమెల్ల పార్వతమ్మ.
అప్పటికి ఇప్పటి కన్నని సతి కాపతత్య పది పది కాపతత్య సతన్నరమ్మ.
గణరమ్మ
భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం అన్నారు. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని అనువానికి
బంధనాలు ఎక్కువ
భర్త వేడి రావట్రా తల్లి చెమ్ముతో ముందుగా.
రావటనా.